Hi friends, welcome to my channel.
Hi అండి, welcome to Kumari creations. మనం లాంగ్ ఫ్రాక్ కటింగ్ ఆల్రెడీ చూసాం కదండి. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చూద్దాం. ఇవి మనం కట్ చేసుకున్న బాడీ పార్ట్ పార్ట్స్ అండి. ఇవి ఇది మన ఇది ఫ్రంట్ పార్ట్ ఇంకా బ్యాక్ పార్ట్ అండి. మనం నెక్స్ కట్ చేయలేదు కదా, ఇప్పుడు మనం నెక్స్ కట్ చేసుకుందాం. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. నెక్ విడ్త్ కోసం ఆల్రెడీ మనం టూ అండ్ హాఫ్కి మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ పొడవు వచ్చి సిక్స్ ఇంచెస్ అండి. సిక్స్ ఇంచెస్కి మనం మార్క్ చేసుకున్న టూ అండ్ హాఫ్కి విధంగా ఒక బాక్స్ డ్రా చేసుకుని మీకు నచ్చిన షేప్లో మీరు నెక్ని మార్క్ చేసుకోండి. నేనైతే ఈ మోడల్లో నేను నెక్ మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మీకు నచ్చిన షేప్లో మార్క్ చేసుకోండి. అలాగే బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కూడా మనం టూ అండ్ హాఫ్కి మార్క్ చేసాం కదా. నెక్ పొడవు వచ్చి ఇది కూడా నేను సిక్స్ ఇంచెసే తీసుకుంటున్నానండి. ఈ విధంగా సిక్స్ ఇంచెస్కి ఇలా బాక్స్ డ్రా చేసి ఇది రౌండ్ నెక్ అండి. ఇలా కార్నర్లో వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని మనం రౌండ్ షేప్ తీసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ రెండు మనం కట్ చేసేసుకుందామండి. ఇలా నెక్స్ట్ కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనకి ఆల్రెడీ మెయిన్ క్లాత్ కూడా కట్ చేసుకున్నాం కదా. ఈ లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్స్ ఫ్రంట్ బ్యాక్ అలాగే హ్యాండ్స్ కూడా అటాచ్ చేసేసుకుందామండి. ఇలా ఈ విధంగా మనం మెయిన్ క్లాత్కి లైనింగ్లు మొత్తాన్ని అటాచ్ చేసుకుని మెయిన్ క్లాత్ ఎక్స్ట్రాస్ అంతా కట్ చేసేసుకున్నామండి. ఫ్రంట్ బ్యాక్ ఇంకా హ్యాండ్స్ అండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసుకుందాం ఫస్ట్. ఇలా బ్యాక్ పార్ట్ మనం సెంటర్కి సెపరేట్ చేసేసుకుందామండి టూ పార్ట్స్ కింద. మనకి బ్యాక్ హుక్సే వస్తాయి కదా, మనకి బ్యాక్ ఓపెన్ కాబట్టి దీన్ని సెపరేట్ చేసేసుకున్నాం. ఇప్పుడు మనం షోల్డర్ సెంటర్ చూసుకొని డాట్స్ వేసుకుందామండి. ఇలా షోల్డర్ కరెక్ట్గా సెంటర్కి పట్టుకుని డాట్స్ వేసుకుందాం. ఇలా హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఫైవ్ ఇంచెస్ పొడవండి. డాట్ పొడవు ఫైవ్ ఇంచెస్, హాఫ్ ఇంచ్ వెడల్పుతో డాట్స్ వేసుకుందాం. అలాగే రెండో వైపు కూడా మనం డాట్ వేసుకుందాం. ఇలా టూ పార్ట్స్ మనం డాట్స్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం హుక్సులు పట్టి కాజా పట్టి కోసం స్టిచ్ చేసుకుందాం. దీనికోసం మనం రైట్ సైడ్ అండి, రైట్ సైడ్ పై వైపు నుంచి హుక్సులు పట్టి కోసం స్టిచ్ చేసుకుందాం. ఇలా స్ట్రైట్ పీస్ టూ ఇంచెస్ వెడల్పుతో స్ట్రైట్ పీస్ పీస్ తీసుకోవాలండి. దీన్ని పై వైపు నుంచి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక పాదం వరుస కుట్టు వేసుకుందాం.
దీన్ని పైనుంచి ఇంకొక స్టిచ్ వేసుకుంటున్నాను. ఇలా నెక్తో సమానంగా ఈ పీస్ని కట్ చేసేసుకుందామండి. అలాగే కింద వైపు కూడా సమానంగా కట్ చేసుకుందాం. దీన్ని మొత్తం పీస్ మొత్తాన్ని లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుందాం. ఇలా మొత్తం లోపలికి వెళ్ళిపోవాలండి. లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుందాం. ఇలా ఇది ఉక్సులు పట్టి అండి. కాజా పట్టి కోసం ఎడం వైపు అండి. ఎడం వైపు ఉన్న పార్ట్కి మనం కింద లోపల వైపు నుంచి అలాగే టూ ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని దీన్ని కూడా లో ఒక పాదం వరుస ఖర్చుతో స్టిచ్ చేసుకుందాం. దీన్ని కూడా నెక్కతో సమానంగా కట్ చేసేస్తున్నానండి. దీన్ని ఎక్స్ట్రా ఫోల్డ్ అండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పై వైపుకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుందాం. ఇప్పుడు దీని పక్క నుంచే ఇంకొక స్టిచ్ వేసుకుంటున్నానండి. దీన్ని నెక్కతో సమానంగా ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజా పట్టి సమానంగా ఒకదానిపైకి ఒకటి వచ్చేటట్టు మనకి నెక్క దగ్గర సమానంగా ఉండాలండి. ఇలా ఒకదానిపైకి ఒకటి వచ్చేటట్టు చూసుకొని సగం వరకు నేను జాయిన్ చేసేసుకుంటున్నాను. ఈ మిగిలిన ప్లేస్లో మనం రెండు హుక్స్లు వేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఉండడం వల్ల మనకి లాంగ్ ఫ్రాక్ వేసుకునేటప్పుడు ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అండి, ఫ్రంట్ పార్ట్ ప్రిన్స్ కట్ కదా, మనం తీసుకున్న సైడ్ పార్ట్స్ ఉన్నాయి కదండి, ఇలా సైడ్ పార్ట్స్ ఉన్నాయి కదా, వీటిని దీనికి జాయిన్ చేసేసుకుందామండి. ఇలా జాయిన్ చేసుకునేటప్పుడు మనం పైన పార్ట్ మాత్రమే లాగి పెట్టాలండి, సైడ్ పార్ట్ దీన్ని అస్సలు లాగి పెట్టొద్దు, సెంటర్ పార్ట్ని. ఇప్పుడు రెండో వైపు కూడా జాయిన్ చేసుకుందాం. దీన్ని మనం డబుల్ స్టిచ్ వేసుకుందామనండి. రెండు వైపులా మనం డబుల్ స్టిచెస్ వేసేసుకుందాం.
ఈ విధంగా ఫ్రంట్ పార్ట్కి సైడ్ పార్ట్స్ జాయిన్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఫ్రంట్ బ్యాక్ షోల్డర్స్ జాయిన్ చేసుకుందాం. ఇలా ఒకదానికొకటి ఫ్రంట్ బ్యాక్ ఆపోజిట్లో పెట్టుకుని మనం షోల్డర్స్ని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో జాయిన్ చేసుకుందాం. అలాగే రెండో వైపు కూడా జాయిన్ చేసుకుందాం. ఇలా ఇప్పుడు మనం నెక్కి పైపింగ్ వేసుకుందామండి. మొత్తం చుట్టూ బ్యాక్ నుంచి ఫ్రంట్ వరకు మనం పైపింగ్ వేసుకుందాం. దీనికోసం నేను ఆల్రెడీ పైపింగ్ తయారు చేసుకున్నానండి. మీకు పైపింగ్ గురించి తెలియాలంటే నార్మల్ పాదంతోనే పైపింగ్ ఎలా తయారు చేసుకోవాలో మా ఛానల్లో లింక్ ఉంటుంది, చూడండి. ఇలా కాజా పట్టే వైపు నుంచి నేను పైపింగ్ వేసుకోవడం స్టార్ట్ చేస్తున్నానండి. ఇది నేను తీసుకున్న షేప్కి కార్నర్స్ దగ్గరికి వచ్చేసరికి నీట్గా పైపింగ్ ఇలా సూదిని దించి టర్న్ చేయాలండి. ఇలా పైపింగ్ వేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంచి కట్ చేసుకోవాలండి. మనకి వేసేటప్పుడు కూడా మనకి ఎక్స్ట్రా ఉంచాలి, అలాగే కట్ చేసేటప్పుడు లాస్ట్లో కూడా ఎక్స్ట్రా ఉంచి కట్ చేయాలి. ఇలా నెక్కి కార్నర్స్ వచ్చాయి కదండి, కార్నర్స్ దగ్గర మనం చిన్నగా టక్స్ పెట్టుకుందాం. మనకి పైపింగ్ నీట్గా తిరగడం కోసం ఇలా కార్నర్స్ వచ్చిన దగ్గర టక్స్ పెట్టానండి. ఇప్పుడు పైపింగ్ మొత్తాన్ని మనం లోపలికి మనం ఉంచుకున్న హాఫ్ ఇంచ్ని విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకుని పై వైపుకి ఇలా స్టిచ్ వేసుకుందాం. ఇలా పైపింగ్ పై వైపుకి లోపల వైపుకి మడిచి పైనుంచి స్టిచ్ వేసుకుందాం. ఇక్కడ మనం కార్నర్లో ఆల్రెడీ కట్స్ పెట్టుకున్నాం కదండి, దీనివల్ల మనం అనుకున్న షేపు నీట్గానే వస్తుంది. ఇక్కడ సూదిని ఈ విధంగా దించి టర్న్ చేద్దాం.
మనం ఎక్స్ట్రా ఉంచుకున్న హాఫ్ ఇంచు కూడా ఇలా లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసేసుకుందాం. ఇప్పుడు చూసారు కదా, పైపింగ్ ఇది పై వైపు నుంచి అండి. మనం హ్యాండ్స్ అటాచ్ చేసేసుకుందాం. హ్యాండ్స్ కూడా జాయిన్ చేసుకుందాం. మనం ఆల్రెడీ లో కటింగ్ కట్ చేసుకున్నాం కదండి. ఇది ఫ్రంట్ వైపుకి వచ్చేటట్టు చూసుకుని సెంటర్ కరెక్ట్గా సెంటర్కి వచ్చేటట్టు చూసుకుని మనం హ్యాండ్స్ జాయిన్ చేసుకుందాం. దీన్ని ఇప్పుడు మనం డబల్ స్టిచ్ వేసుకుందామండి. ఇప్పుడు రెండో వైపు హ్యాండ్ కూడా జాయిన్ చేసుకుందాం. ఇలా రెండు వైపులా హ్యాండ్స్ జాయిన్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం హ్యాండ్స్కి కూడా పైపింగ్ వేసుకుందాం. ఇప్పుడు రెండో హ్యాండ్కి కూడా పైపింగ్ వేసేసుకుందాం. ఇలా రెండు హ్యాండ్స్ మనం పైపింగ్ వేసుకున్నాం కదా, బాడీ రెడీ అయిపోయినట్టేనండి. మనం ఒకవైపు మొత్తాన్ని జాయిన్ చేసేసుకుందాం. ఇలా ఒకవైపు జాయిన్ చేసుకుందాం. దీనికోసం మనం హ్యాండ్ లూజ్ చూసుకుందామండి. లూజ్ మనకి హ్యాండ్ లూజ్ నైన్ ఇంచెస్ అండి. నైన్ ఇంచెస్ మనం ఆఫ్ చేసుకుంటే ఇది డబుల్ ఫోల్డ్ మీద ఉంది కదా, మనకి ఫోర్ అండ్ హాఫ్ స్టిచ్ వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా ఫోర్ అండ్ హాఫ్ నుంచి స్టిచ్ వేసుకుందాం. మనం చంక లూజ్ కోసం ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కదండి. ఇలా టూ ఇంచెస్ ఖర్చుతో మనం చంక లూజ్ మార్క్ చేసుకున్నాం కదండి. ఇక్కడ వరకు మనం స్టిచ్ వేసుకుందాం. ఇప్పుడు దీన్ని అదే టూ ఇంచెస్ లాస్ట్ వరకు స్టిచ్ చేసేసుకుందామండి. దీన్ని పక్క నుంచే ఒక పాద వరుస గ్యాప్లో ఇంకొక స్టిచ్ వేసేసుకుందాం.
ఇలా ఒకవైపు జాయిన్ చేసుకున్నాం కదండి, రెండో వైపు మనం కింద పార్ట్ కూడా అటాచ్ చేసిన తర్వాత జాయిన్ చేసుకుందాం. ఇది కింద పార్ట్ లైనింగ్ అండి. మీకు కటింగ్లో ఆల్రెడీ చెప్పాను కదా, ఇలా స్ట్రైట్కి స్ట్రైట్ ఉన్న వైపే జాయిన్ చేసుకోవాలని చెప్పి. ఇప్పుడు దీన్ని జాయిన్ చేసుకుందామండి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత మనం టూ పీసెస్ కదండి, ఈ టూ పీసెస్కి ఒక పీస్కి సెంటర్లో మనం డాట్స్ వేసుకుందాం. దీనివల్ల మనకి లాగి పెట్టదండి, బాడీ లాగి పెట్టకుండా కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఇలా డాట్ వేసుకుందాం. అలాగే రెండో పార్ట్ అండి, దీనికి కూడా మనం సెంటర్లో డాట్ వేసుకుందాం. ఇది ఒక పార్ట్ అండి. ఇప్పుడు రెండోది కూడా సేమ్ ఇలానే తయారు చేసుకుందాం. ఇలా మనం టూ పార్ట్స్ తయారు చేసుకున్నామండి. ఇప్పుడు ఈ టూ పార్ట్స్ని ఒకదానిపైన ఒకటి వేసి ఒకవైపు ఇలా క్రాస్గా ఉంది కదండి, ఒకవైపు మనం జాయిన్ చేసేసుకుందాం. ఇలా ఒక సైడు మొత్తం మనం జాయిన్ చేసేసుకున్నామండి. ఇప్పుడు కింద వైపు సన్నగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుందాం. ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటున్నాను. ఇలా కింద వైపు మనం స్టిచ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీనికి మనం పట్టు క్లాత్ ఆల్రెడీ పొడవు చూసి కట్ చేసుకున్నాం కదా, దీనికి పై వైపు అండి, పై వైపు సగానికి ఫోల్డ్ చేసుకొని మనం ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఆల్రెడీ టక్స్ పెట్టుకున్నామండి. దీన్ని లైనింగ్కి జాయిన్ చేద్దాం. ఇలా లైనింగ్ కుట్లు లోపల వైపుకే ఉన్నాయండి. పై వైపు మనం ఈ పట్టు క్లాత్ని జాయిన్ చేద్దాం. మీరు ఆల్రెడీ పొడవు చూసుకున్నాం కాబట్టి ప్రిల్స్ మనకి ఎన్ని వస్తాయో చూసుకొని దాన్ని బట్టి ఇలా ప్రిల్స్ పెట్టుకుంటూ నీట్గా జాయిన్ చేసుకుందాం. మనం ఇలా స్టార్టింగ్ వన్ ఇంచ్ వరకు స్టిచ్ వేసుకుని ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ప్రిల్స్ వేసుకోవడం స్టార్ట్ చేద్దామండి. మీకు అన్నీ ఒకే సైజులో ఉండాలి. ఇలా మీకు నచ్చిన సైజులో చిన్నవి కావాలితే చిన్నవి, పెద్దవి కావాలితే పెద్దవి ప్రిల్స్ వేసుకోండి. నేనైతే కొంచెం పెద్ద సైజే వేసుకుంటున్నానండి.
ఇలా సెంటర్ కరెక్ట్గా మీరు చూసుకుని ఎంతవరకు వస్తున్నాయో ప్రిల్స్ ఎంత సైజులో వేసుకుంటే సరిపోతాయో చూసుకుని మీకు నచ్చిన సైజులో ప్రిల్స్ వేసుకోండి. ఇలా క్లాత్ మొత్తాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ సమానంగా ప్రిల్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం బాడీకి అటాచ్ చేద్దామండి. బాడీ మనం ఒకవైపు ఓపెన్ వదిలేసాం కదండి జాయిన్ చేయకుండా, ఈ ఓపెన్ వైపు నుంచి దీన్ని జాయిన్ చేసుకుందాం. ఇలా ఆల్రెడీ మనం ఒకవైపు జాయిన్ చేసుకున్నాం కదండి, దీన్ని ఈ విధంగా లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుందామండి. లేదంటే మనకి ఇక్కడ నొక్కినట్టు ఉంటుంది. ఇలా లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని పక్క నుంచి స్టిచ్ వేసుకుందాం. ఇప్పుడు దీన్ని మనం డబల్ స్టిచ్ వేసుకుందాం. ఇలా డబల్ స్టిచ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం మిగిలిన ఇంకొక వైపు జాయింట్ కూడా చేసేసుకుందామండి. ఆల్రెడీ ఒక వైపు జాయింట్ చేసాం కదా, ఇప్పుడు సేమ్ రెండో వైపు కూడా అలాగే జాయింట్ చేసుకుందాం. దీనికోసం ఫస్ట్ మనం హ్యాండ్ లూజ్ అండి, ముందు ఆల్రెడీ ఒక హ్యాండ్ వేసుకున్నాం కదా, దీన్ని బట్టి హ్యాండ్ లూజు సమానంగా చూసుకుంటూ ఇలా మనం మార్క్ చేసుకున్నాం కదండి. ఇంతవరకు మనం టూ ఇంచెస్ ఖర్చుతో మార్క్ చేసుకున్నాం కదా, అదే టూ ఇంచెస్ లూజ్తో మనం కింద వరకు జాయిన్ చేసుకుందాం. ఇలా ఇక్కడ వరకు మనం టూ ఇంచెస్ ఖర్చు ఉండాలండి. మనం తీసుకున్నది టూ ఇంచెస్ ఖర్చు ఉంచుకున్నాం కదా, అంతవరకు ఉంచుకుని ఇక్కడి నుంచి మనం కొంచెం కొంచెం తగ్గించుకుంటూ కుట్టు వేసుకోవచ్చండి. దీనికోసం మనం లైనింగు మెయిన్ క్లాత్ని విధంగా సమానంగా పట్టుకుని ఇలా క్రాస్గా స్టిచ్ చేసేసుకుందాం.
లైనింగ్తో పాటు మెయిన్ మెయిన్ క్లాత్ కూడా సమానంగా పట్టుకుంటూ లాస్ట్కి స్టిచ్ చేసుకుందాం. ఇప్పుడు దీని పక్క నుంచే ఇంకొక స్టిచ్ వేసుకుందామండి, మనకి ఎప్పుడైనా లూజ్ కావాల్సినప్పుడు విప్పుకోవడానికి. మనం ఇక్కడి నుంచి కలిపేసుకోవచ్చండి. ఇక్కడ వరకు మనం పక్క నుంచే కుట్టు వేసాం కదా, ఇక్కడి నుంచి కలిపేసుకోవచ్చు. సరే కదా, లాంగ్ ఫ్రాక్ రెడీ అయిపోయిందండి. మీకు కావాలనుకుంటే ఇలా థ్రెడ్స్ కూడా వేసుకోవచ్చు. మీకు లే అవసరం లేదు అనుకుంటే లేదండి, కావాలంటే ఇలా థ్రెడ్స్ కూడా వేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.